అండి. ప్యాచ్ వర్క్ తో ఉన్న కంచి కాటన్ డ్రెస్ మెటీరియల్స్ మళ్ళీ రీస్టాక్ అయినాయి. నేను ఒకసారి మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి టాప్ అండి. టాప్ కి మనం ఇట్లాగా ప్యాచ్ ఇస్తాము. నెక్ ప్యాటర్న్ మీ అందరికీ తెలిసిందే కదా, కాకపోతే నేను ఒకసారి మళ్ళీ మీకోసం చూపిస్తున్నాను. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మళ్ళీ చూస్తారు కదా. ఆ నెక్ ప్యాచ్ ఏదైతే ఉందో దానికి ఇట్లాగా వెనకాల లూజ్ స్టిచ్ అనేది వేయడం జరిగిందండి. సో ఈ స్టిచ్ ని మనం రిమూవ్ చేసుకొని ఈ టాప్ ఏదైతే ఉందో మీరు కావాలి అంటే ఈ ఈ ప్యాచ్ ని ఈ ప్యాచ్ ఇలా పైన ఏదైతే ఉందో దాన్ని కట్ చేసి కింద దామన్ పార్ట్ లో వేసుకోవచ్చు. లేదు అంటే కూడా మీరు ఇలా అయినా స్టిచ్ చేయించుకోవచ్చు. సో మీ మీ కంఫర్ట్ బట్టి స్టిచ్ చేయించుకొని ఈ నెక్ ప్యాటర్న్ ఏదైతే ఉందో దాన్ని మీ మెజర్మెంట్ మెజర్మెంట్ బట్టి నెక్ కి అటాచ్ చేసుకోవచ్చు అండి. దీనికి ఇచ్చిన దుప్పట్టా వచ్చేసరికి ఇట్లా ఉంటుంది. ఇందులో ఇంకా మంచి ప్యాచెస్ తో మంచి కలర్స్ ఉన్నాయి, ఒకసారి చూపిస్తాను చూడండి. కలర్ వచ్చేసరికి మంచి పీకాక్ బ్లూ అండి. దానికి నెక్ ప్యాచ్ మనం ఇట్లా ఇచ్చాము. ఈ కలర్ వచ్చేసరికి లైట్ బేబీ పింక్ అండి. దానికి మనం లైట్ లావెండర్ లో ఇచ్చాము. ఇది ప్యాచ్ వర్క్. దీని దుప్పట్టా ఇలా వచ్చింది మనకి టూ సైడ్స్ బోర్డర్ తో. ఈ కలర్ వచ్చేసరికి నేవీ బ్లూ కి గ్రీన్ కలర్ లో వచ్చిందండి. ఇది ప్యాచ్ వర్క్ దీనికి ఇచ్చింది. ఇది దుప్పట్టా అండి. ఈ డ్రెస్ మెటీరియల్స్ మెజర్మెంట్ వచ్చేసరికి టాప్ మనకి టూ పాయింట్ ఫైవ్ ఉంటుంది. దుప్పట్టా వచ్చేసరికి టూ పాయింట్ త్రీ నుంచి టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంటుందండి. ఈ కలర్ వచ్చేసరికి పెసర గ్రీన్ కి డార్క్ గ్రీన్ అండి. ఇది నెక్ ప్యాచ్ వర్క్. ఇది దుప్పట్టా అండి. ఈ కలర్ ఈ కలర్ వచ్చేసరికి లావెండర్ కలర్ కి నేవీ బ్లూ అండి. నెక్ ప్యాచ్ వర్క్ ఇట్లా ఉంది మొత్తం మీకు ఇదంతా కూడా ఇట్లా వచ్చి ఇది ఇది దుపట్టా అండి. ఈ కలర్ వచ్చేసరికి హనీ కలర్ అండి. హనీ కలర్ కి ఇట్లాగా ప్యాచ్ వర్క్ ఇచ్చాము. బోర్డర్ ఏదైతే ఉందో దాన్ని హైలైట్ చేస్తూ ఇట్లా ప్యాచ్ వర్క్ ఇచ్చాము. ఇది దుపట్టా. ఈ కలర్ వచ్చేసరికి సీ గ్రీన్ కి బ్లూ కలర్ కలర్ అండి. దానికి ప్యాచ్ వర్క్ మనం ఇట్లా ఇచ్చాము. ఇది ఇది దుపట్టా అండి. ఈ కలర్ వచ్చేసరికి మంచి మెంతి ఎల్లోకి ఇట్లా మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. మొత్తం బోర్డర్ తో మీకు ఇట్లా ప్యాచ్ వర్క్ వచ్చింది. ఇది దుపట్టా. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి డార్క్ గ్రీన్ కలర్ అండి. దానికి మనం బ్లూ కలర్ బోర్డర్ తో ఇచ్చాము. ఇది దీనికి ఇచ్చిన ప్యాచ్ వర్క్. ఇది దుపట్టా అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి ఆరెంజ్ కి మెరూన్ కలర్ కలనేత అండి. టాప్ అంతా మీకు ఇట్లా వస్తుంది. ఇది నెక్ ప్యాటర్న్. దీని దీనికి దుపట్టా మనం ఇలా ఇచ్చాము. ఈ కలర్ వచ్చేసరికి డార్క్ పింక్ కలర్ అండి. దానికి ఇట్లాగా నెక్ ప్యాచ్ ఇచ్చాము. ఇది దుపట్టా. ఈ కలర్ వచ్చేసరికి డార్క్ గ్రీన్ కలర్ అండి. దానికి ప్యాచ్ వర్క్ ఇలా ఇచ్చాము. బోర్డర్ ఏదైతే ఉందో దాంతో ఇచ్చాము. ఇది దుపట్టా. ఈ కలర్ వచ్చేసరికి హనీ కలర్ కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. డిఫరెంట్ కాంబినేషన్. ఇట్లా టాప్ అంతా హనీ కలర్ వచ్చి బోర్డర్ ఏదైతే ఉందో దాంతో ఇట్లాగా బ్లూ కలర్ లో ప్యాచ్ వర్క్ ఇచ్చాము. ఇది దుపట్టా అండి. కలనేతలో బాగా కనిపిస్తుంది. ఈ కలర్ వచ్చేసరికి కైండ్ ఆఫ్ గ్రీన్ అండి. దానికి ఇది ప్యాచ్ వర్క్ ఇచ్చాము, నెక్ ప్యాచ్ అనేది. ఇది దుపట్టా. కలర్ వచ్చేసరికి గచ్చకాయ అండి. దానికి మరూన్ కలర్ లో ఇచ్చాము మొత్తం కూడాను బోర్డర్ అనేది. ఇది ప్యాచ్ వర్క్. బోర్డర్ చూసారా చాలా బాగుంది. ఇది దుపట్టా. కలర్ వచ్చేసరికి పింక్ కలర్ అండి. దానికి ఇట్లా బ్లూ కలర్ లో ఇచ్చాము ప్యాచ్ వర్క్ అనేది. ఇది దుపట్టా. ఈ కలర్ వచ్చేసరికి మంచి పీకాక్ గ్రీన్ కి ఇట్లాగా పర్పుల్ కలర్ లో వచ్చిందండి బోర్డర్ అంతా కూడా. బోర్డర్ కూడా చాలా బాగుంది చూసారా, లతల బోర్డర్ అంటాం కదా అది. ఇది దీని ప్యాచ్ వర్క్ అండి.
Dupatta ఇలా వస్తుంది. ఈ కలర్ వచ్చేసరికి బేబీ పింక్ అండి, లైట్ బేబీ పింక్. దానికి ప్యాచ్ వర్క్ ఇలా ఉంది. ఇది దుపట్టా. ఇదైతే చాలా డిఫరెంట్ గా ఉందండి. డార్క్ బ్లూ కి లైట్ బ్లూ లో ఇచ్చాము మొత్తం కాంబినేషన్ అంతా కూడా. ఇది ఇది నెక్ ప్యాటర్న్, ఇది దుపట్టా అండి. ఈ కలర్ వచ్చేసరికి హనీ కలర్ కి బ్రౌన్ కలర్ లో ఇచ్చాము. ఇది నెక్ ప్యాచ్, దుపట్టా అండి. కలర్ వచ్చేసరికి లైట్ పిస్తా గ్రీన్ అండి. దానికి డార్క్ కలర్ గ్రీన్ తో ఇచ్చాము బోర్డర్ అనేది. ఇది నెక్ ప్యాటర్న్, ఇది దుపట్టా. ఈ కలర్ వచ్చేసరికి బ్లూ అండ్ లావెండర్ కలనేతలో వచ్చిందండి. ఇది నెక్ డిజైన్, దుపట్టా. ఇదైతే చాలా బాగుందండి. పెసర గ్రీన్ కి ఇట్లాగా పర్పుల్ కలర్ లో ఇచ్చాము. ఇది నెక్ ప్యాచ్, దుపట్టా మీకు చూసారా చాలా బాగుంది. బోర్డర్ చూడండి ఎంత అందంగా ఉందో. ఈ కలర్ వచ్చేసరికి లైట్ బ్లూ కి డార్క్ బ్లూ లో ఇచ్చామండి. ఇది నెక్ ప్యాచ్, దుపట్టా చూసారా ఇట్లా ఉంది. ఈ కలర్ వచ్చేసరికి డార్క్ క్రీమ్ కలర్ కి బ్లాక్ కలర్ లో ఇచ్చామండి. ఇది నెక్ ప్యాచ్, దుపట్టా ఇట్లా వచ్చింది. బోర్డర్ వచ్చేసరికి గ్యాప్ బోర్డర్ అంటాం కదా అది. ఈ కలర్ వచ్చేసరికి డార్క్ పర్పుల్ కలర్ కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. బోర్డర్ చాలా బాగుంది. ఇది ప్యాచ్ వర్క్, ఇది దుపట్టా. ఈ కలర్ వచ్చేసరికి ఎల్లో అండ్ బ్లూ కలర్ కలనేతలో ఉందండి. ఇదో డిఫరెంట్ కలర్ లాగా ఉంది. ఇది ప్యాచ్ వర్క్. బోర్డర్ వచ్చేసరికి మీకు గంగా జమున బోర్డర్ లా ఉందండి. పైనంతా కూడా మీకు సీ గ్రీన్ వచ్చి కిందంతా బ్లూ వచ్చింది. ఇది దుపట్టా. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి బ్లూ అండ్ పర్పుల్ కలర్ లో ఉందండి. ఇది ప్యాచ్ వర్క్, నెక్ ప్యాటర్న్ ఇట్లా వచ్చింది. ఇది దుపట్టా. దుపట్టాలో చూసారా మీకు నేను మొత్తం బోర్డర్ హైలైట్ చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చి మ్యాంగో బుటీస్ అండి మొత్తం కూడాను బోర్డర్ లో. ఈ కలర్ వచ్చేసరికి డార్క్ బ్రింజాల్ కలర్ కి బ్లాక్ కలర్ లో వచ్చిందండి. ఇది నెక్ ప్యాటర్న్, దుపట్టా. ఈ కలర్ వచ్చేసరికి హనీ కలర్ కి బ్లాక్ కలర్ బోర్డర్ తో ఇచ్చాము. ఇది నెక్ ప్యాచ్, చాలా బాగుంది. ఇది దుపట్టా అండి. ఈ కలెక్షన్ లో లాస్ట్ కలర్ వచ్చేసరికి పింక్ కలర్ కి పర్పుల్ కలర్ అండి. ఇది దీనికి ఇచ్చిన ప్యాచ్ వర్క్, దుపట్టా మీకు ఇలా ఉంది. ఈ డ్రెస్ మెటీరియల్స్ ప్రైస్ వచ్చేసరికి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ పడతాయండి. All over India free shipping కూడా ఉంది. వీటిలో మీకు ఏదైనా నచ్చినట్టయితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న టూ వాట్సాప్ నెంబర్స్ కి మీరు ఒక మెసేజ్ చేస్తే మేము క్లియర్ గా పిక్చర్స్ సెండ్ చేయడం జరుగుతుంది. మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you so much.